నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మున్సిపల్ ఛైర్మన్ పదవిని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మాజీ చైర్మన్ నరసింహగౌడ్ ఏకపక్ష నిర్ణయాలకు వ్యతిరేకంగా భారాస కౌన్సిలర్ సభ్యులు గత నెలలో కలెక్టర్కు అవిశ్వాస తీర్మానం అందించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు అచ్చంపేట ఆర్డీఓ మాధవి అవిశ్వాస తీర్మానంపై ఓటింగ్ నిర్వహించారు. పదహారు మంది సభ్యులు ఓటేయగా అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. నలుగురు భారాస అభ్యర్థులు ఓటింగ్కు దూరంగా ఉన్నారు. కొత్త చైర్మన్ ఎన్నికకు త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేస్తామని ఆర్డీఓ మాధవి తెలిపారు.
ఇవాళ మనము పదకొండు ఏఎంకి మనం మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి గాను గౌరవ సభ్యులు పదిహేడు మంది అటెండ్ అయ్యారు. పదహారు పురపాలక సభ్యులు ప్లస్ ఒకటి ఎమ్మెల్యే గారు అటెండ్ అవ్వడం జరిగింది. పదిహేడు మంది కూడా మనము చేతులెత్తి వారి యొక్క మెజారిటీ తెలియజేయడంగా కుదిరింది. పదిహేడు మంది కూడా అవిశ్వాసానికి పాజిటివ్గా ఫేవ ఫేవర్గా అనుకూలంగా ఓటింగ్ చేయడం జరిగింది. వ్యతిరేకంగా జీరో వ్యతిరేకంగా జీరో ఓట్లు పడ్డాయి కాబట్టి అవిశ్వాసం అనేది నెగ్గింది.